రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న కోడెదూడలు Andhra pradesh రాష్ట్రం nellore జిల్లా వింజమూరు మండలం చింతలపాలెం గ్రామానికి చెందిన ఉదయ్ అనే రైతు సోదరుడి యొక్క గిత్తలు. ఉదయ్ గారు వీటిని అమ్మాలనుకుంటున్నారు. ధర ఒక లక్ష పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. వీటి హైటు యాభై ఐదు ఇంచెస్ ఉందని చెప్పారు. అరకతోలటం, బండి లాగడం వంటి పనులు మంచిగా చేస్తాయని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది. ఎవరైనా కొనుక్కోవాలనుకున్న వారు కాంటాక్ట్ అవ్వండి. వీటితో పాటు సింగిల్గా రెండు పళ్ళ గిత్తను కూడా అమ్మాలనుకుంటున్నారు. దాని ధర అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్నది ఆ గిత్త. మన ఛానల్ రైతులకు ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని దగ్గర దగ్గర లక్ష మంది ఫాలో అవుతున్న సందర్భంగా ఇరవై మంది రైతులకి ఉచితంగా వీడియోలు చేస్తున్నాను. కాబట్టి మీలో ఎవరైనా ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడెదూడలు అమ్మాలనుకున్న వారు నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. ఉచితంగా వీడియోలు చేస్తాను. మరిన్ని వీడియోల కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.